సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల కవిత్వాల సమాహారం వనజ తాతినేని. మిత్రులారా, ఈరోజు నేను కథ కాకుండా కవిత్వం వినిపించదలిచాను. నా స్వీయ కవితనొకదానిని వినండి. కవిత విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని చెప్పటం మర్చిపోకండి. ఇప్పుడు కవిత్వంలోకి వెళ్ళిపోదాం. ఎర్ర ముక్కుమల్ వస్త్రము. నా జ్ఞాపకాల ఊరేగింపు మొదలైంది. ఎర్రటి ముక్ముల్ వస్త్రంలో మూల విరాట్ అయిన నీ రూపాన్ని చుట్టి హృదయ సింహాసనంపై కూర్చుండపెట్టాను. పక్కనే కొన్ని నీ కవితల పుస్తకాలు ఉత్సవ విగ్రహాల వలె నిలుచుని ఉండాయి. రెండు కాళ్ళ ఈ రాతి రథం నెమ్మదిగా నీవుండే వీధిలోకి కదలి వస్తుంది. నువ్వు వారపోయటానికి రెండు బిందెలతో పన్నీరు కన్నీరు నింపుకుని ఎదురు చూస్తూనే ఉండి ఉంటావు. కమల నయనాలను దివ్యలుగా వెలిగించి స్వాగతం పలుకుతావు. స్వచ్ఛమైన నీ మనసుకి విలాసం లాంటి నారికేళ ఫలం, మధురమైన నీ వాక్కు లాంటి అమృతపాణి కదళీ ఫలాలు సమర్పణకు సిద్ధం చేశావు. నీరాజనం ఇవ్వటానికి నీ హృదయాన్నే కర్పూర కళికగా మార్చావు. నీకు నేనివ్వగల ప్రసాదం ఏమైనా ఉందంటే అది రెండు పొడి పొడి మాటలను కండ చక్కెర పలుకులుగాను, మొహమాటపు దరహాసాన్ని పువ్వులుగాను ఇచ్చిపోతాను. నన్ను నువ్వు అమితంగా ప్రేమించటంలో నా తప్పేముందసలు? అయినా ఆ ఎర్రటి ముఖముల్ వస్త్రాన్ని తిరిగి ఇచ్చేయమంటావని భయమేసిందెందుకు? విన్నారు కదండి ఎర్ర ముకుముల్ వస్త్రం కవిత. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.